సో హై గైస్, అండ్ ఈ వీడియోలో వచ్చేసరికి నైన్టీన్ రూపీస్తో Falcon అయితే బై చేయబోతున్నా. మొత్తం క్లియర్గా చెప్తా. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో గైస్, రీసెంట్గా ninety five percent discount offer నాకు వచ్చింది అనేసి ఒక వీడియో కొంచెం చేశా. అండ్ చాలా మందికి ఆ వీడియో కూడా హెల్ప్ అయింది. సో చాలా మంది చెక్ చేసుకున్నారు, డిస్కౌంట్ ఉన్న వాళ్ళకి హెల్ప్ అయితే అయింది ఆ వీడియో. అయితే అందులో నాకు నార్మల్గా అయితే నైన్టీన్ రూపీస్కి సిక్స్ హండ్రెడ్ యూసీ అలా రావాలి. బట్ నాకు రిటర్న్ ఈవెంట్కి ఉండడం వల్ల టోటల్గా నాకు సెవెన్ హండ్రెడ్ ఫిఫ్టీ యూసీ వచ్చింది. అయితే దీంతో ఏం చేద్దాం అబ్బా, మనం క్రేట్ ఓపెనింగ్ చేద్దామా అంటే గ్లేసియర్ క్రేట్ ఓపెనింగ్ ఉంది కదా అది చేద్దామా, లేకపోతే రన్వేసింగ్ క్రేట్ ఓపెనింగ్ చేద్దాం అని అనుకున్నా. బట్ అవన్నీ చేసినా సరే యూసీ వేస్ట్ తప్ప ఇంకేమీ లేదు. సో అందుకనే మనకి ఎన్నో సంవత్సరాలతో Falcon వచ్చింది కదా, దాన్ని బై చేద్దాం అనుకుంటున్నా. అయితే ఇక్కడ ఒక మీకు క్లియర్గా చెప్పాల్సిన విషయం ఏంటంటే, నేను ఈ Falcon by చేయడానికి ఈ నైన్టీన్ రూపీస్ మాత్రమే నేను ఖర్చు పెట్టా. అది ఏ విధంగా చెప్తాను చూడండి. సో ఇది మీకు జూమ్ చేసి చూపిస్తున్నా. సో చూడండి, ఇది లాస్ట్ వీడియోకి సంబంధించిన యూసీ ఇది. So one thousand eight hundred something U C అయితే ఉంది కదా. అయితే ఇప్పుడు ప్రజెంట్ నా దగ్గర ఉన్న యూసీ చూడండి guys, two thousand plus U C అయితే ఉంది. అయితే ఈ యూసీ ఎలాగొచ్చింది అంటే మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా. సో ప్రజెంట్ నేను royal pass seventy two royal పాస్లో అయితే ఉన్నాను అనమాట. అంటే మన యూసీ ఏదైతే ఖర్చు పెట్టామో రాయల్ పాస్లో అది మళ్ళీ రిటర్న్ వస్తుంది కదా. సో ఇంకా చాలా యూసీ నాకు రిటర్న్ అయితే రావాలి. సో అవి మిషన్స్ కంప్లీట్ చేసుకుంటే నాకు two hundred fifty plus U C ఇంకా వస్తుంది. ఈ two thousand two hundred U C కాకుండా ఇంకా ఎక్స్ట్రా టూ ఫిఫ్టీ యూసీ అయితే మనకు రాబోతుంది రాయల్ పాస్ నుంచి. అయితే ఈ నైన్టీన్ రూపీస్తో వచ్చిందన్న కదా, ఇక్కడ ఇంకో విషయం చెప్పాలి. అదేంటంటే నేను రాయల్ పాస్ ఫస్ట్ టైం ఎప్పుడు బై చేశానంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లోని మనకి BGMI ఎప్పుడైతే లాంచ్ అయిందో అప్పుడు మనకి M one royal pass release చేశారు. అప్పుడు మనకి ఫిఫ్టీ ఆర్పీ వరకు మాత్రమే ఉండేది. అండ్ త్రీ హండ్రెడ్ యూసీ పెట్టి మన రాయల్ పాస్ బై చేస్తే మనకి త్రీ సిక్స్టీ యూసీ ఇచ్చేవాడు. అలా నేను రాయల్ పాస్ బై చేసి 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 నేను ఆ త్రీ హండ్రెడ్ యూసీని వన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ యూసీగా మార్చాను. అంటే every season sixty extra U C వస్తుంది కదా, అలా ప్రతి season sixty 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 extra U C రావడం వల్ల ఆ ఎక్స్ట్రా వచ్చిన యూసీని ఎక్కడ ఖర్చు పెట్టకుండా అలా దాచి ఇప్పుడు నాకు లక్కీగా ninety five percent discount offer రావడం వల్ల seven hundred fifty U C extra వచ్చింది. సో దీంతో నేనైతే Falcon అయితే బై చేయబోతున్నాను గైస్. సో మీ స్క్రీన్ అనిపిస్తుంది కదా. సో ఫైనల్గా Falcon అయితే బై చేశాను వన్ థౌజండ్ నైన్ హండ్రెడ్ fifty యూసీతో. So ఇదంతా నేను ఎందుకు చెప్తున్నా అంటే నైన్టీన్ రూపీస్తో Falcon కొన్నా అని చెప్పాను కదా. సో క్లారిటీ ఉండాలి కదా మీకు కూడా, చూసిన వాళ్ళు కూడా. సో ఎలా కొన్నాను ఏంటో, సో అందుకని మొత్తం క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేశా.
మన ఫ్యామిలీ ఫోటో నాడు పూజ గదిలో ఎట్టుకోవాలరా, ఏమాత్రం విశ్వాసం ఉన్నా.
సరే కానీ ఫాల్కన్కి పేరు కూడా పెట్టుకోవచ్చంట. పేరు బాగా ఆలోచించి చించి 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 బుడ్డోడు అని పేరు పెడుతున్నా.
ఇది పేరా? ఇదే పేరా?
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు ఆ చదువే లేదురా.
ఆ పేరు ఎలాగుందో కొంచెం కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి. అండ్ అలాగే దీన్ని లెవెల్ వన్ నుంచి లెవెల్ టూ కూడా అప్గ్రేడ్ చేసేద్దాం. సో గైస్ ఫైనల్గా ఫాల్కన్ని సారీ బుడ్డోడిని లెవెల్ టూకి అప్గ్రేడ్ చేశా. సో ఇది గైస్ వీడియో వచ్చేసరికి I hope మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఇంకెవరు వీడియో లైక్ కొట్టకపోతే కొంచెం లైక్ కొట్టండి, కొత్త కొంచెం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ ఆల్ యాక్టివేట్ చేసుకోండి. Thank you.